సుల్తానాబాద్ పట్టణం కనుకుల గ్రామంలో చలివేంద్రం ప్రారంభించిన తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మనోజ్ గౌడ్ మనోజ్ గౌడ్ మాట్లాడుతూ ఎండల వేడి పెరిగిన క్రమంలో కనుకుల, మంచరామి, తొగర్రాయి, రామణపల్లి గ్రామాల ప్రజలకు, దారి ప్రయాణికులకు కొంత ఉపశమనం కోసం చలివేంద్రం ప్రారంభించడం జరిగిందని, మా సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయని, ఆపద ఉన్న చోట ఆగయ్య ఫౌండేషన్ ఉంటుందని తెలిపారు.
ఈరోజు సుల్తానాబాద్ మండలం కనుకుల గ్రామంలో స్థానిక నాయకుల ప్రజల కోరిక మేరకి ఇక్కడ బ్యాంకుకు వచ్చే ఖాతాదారులకు అండ్ మరియు దారి ప్రయాణికుల సౌకర్యార్థం ఎండలు విపరీతంగా పెరుగుతున్నందున నీళ్ళకి చాలా ఇక్కడ ఇబ్బంది అవుతున్నందున దారి ప్రయాణికులకి చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలు నిత్యం బ్యాంకుకు వస్తూ ఉంటారు కాబట్టి అందరికీ ప్రయోజనంగా ఉంటుందని చెప్పి మా తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ ద్వారా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా సుల్తానాబాద్ మండల కేంద్రంలో కూడా గత పది రోజులు గత ఐదు రోజులుగా అక్కడ చలివేంద్రం మజ్జిగ పంపిణీ కూడా కొనసాగుతూ ఉంది. ఇక్కడే కాకుండా ప్రజలకి సౌకర్యాలు కల్పించడంలో సేవా కార్యక్రమాలకి మా తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ ఎప్పుడూ ముందుంటుందని, ఎక్కడ సమస్య ఉన్నా మనోజ్ గౌడ్ తప్పకుండా స్పందిస్తాడని, మీరు తప్పకుండా నాకు కాల్ చేసినా ఎలాంటి సమస్యలకైనా నా వంతు ఆర్థిక సహాయం కానీ నా సహకారం కానీ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.